ఉత్తరాంధ్ర అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించింది కూటమి ప్రభుత్వం. విశాఖపట్నాన్ని టెక్నాలజీ హబ్గా మార్చే ప్రయత్నంలో భాగంగా కీలక ముందడుగు పడింది. ఇందులో భాగంగా విశాఖకు చేరుకున్న మంత్రి నారా లోకేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటి ఏఐ ఆధారిత ఎడ్జ్ డేటా సెంటర్కు శంకుస్థాపన చేశారు. విశాఖ డేటా సెంటర్ల హబ్గా రూపుదిద్దుకోబోతుంది. విశాఖలో 5 లక్షల IT ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా పనిచేస్తున్న మంత్రి లోకేశ్ ఈ దిశగా శరవేగంగా అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగానే విశాఖలో మొట్టమొదటి ఏఐ ఎడ్జ్ డేటా సెంటర్తో పాటు ఓపెన్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ కు శంకుస్థాపన చేశారు. ఈ ఏఐ ఆధారిత డేటా సెంటర్ రాక వల్ల భారతదేశ తదుపరి గ్లోబల్ డిజిటల్ గేట్వేగా విశాఖ రూపాంతరం చెందబోతోంది. దాంతోపాటు సముద్రపు కేబుల్ కనెక్టివిటీ, ఏఐ మౌలిక సదుపాయాలను బలోపేతం చేయబోతోంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన 3.6 ఎకరాల భూమిలో 1500 కోట్ల పెట్టుబడితో రెండు దశల్లో ఏఐ ఎడ్జ్ డేటా సెంటర్ను సిఫీ డెవలప్ చేయబోతుంది. దీని ద్వారా 1000 మందికి పైగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. నూతన కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ సదుపాయం వల్ల సముద్రపు కేబుల్ కనెక్టివిటీని మెరుగుపరుస్తూ ఎడ్జ్ స్థాయిలో ఏఐ కంప్యూటింగ్ సామర్థ్యం విస్తరించే అవకాశం కల్పిస్తుంది. ఇక భారతదేశంతో పాటు ఆగ్నేయాసియాలోని సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా, థాయిలాండ్ వంటి దేశాల మధ్య త్వరితగతిన డేటా ప్రాసెసింగ్ చేస్తూ విశాఖ సిఎల్ఎస్ వ్యూహాత్మక ల్యాండింగ్ పాయింట్గా పనిచేస్తుంది.